నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే భారతదేశంలో అతి పెద్దగా మనకి ఒక డిసీజ్ భయభ్రాంతులు చేస్తుంది అంటే సెకండ్ కూడా ఆలోచించక్కర్లేదు, షుగర్ అని చెప్పేయచ్చు. అంటే ఇప్పుడు 30sలో ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారు. కరోనా వల్ల కొంతమందికి ఆల్రెడీ షుగర్ వచ్చింది, అది వచ్చినట్టు తెలియట్లేదు, ఇన్బిల్ట్గా చాలా డ్యామేజ్ జరుగుతుంది అని చెప్తున్నారు. మరి షుగర్ ఎందుకు వస్తుంది? మన లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే దాన్ని కంట్రోల్ చేసుకోగలమా? లేకపోతే మన పేరెంట్స్ నుంచి వస్తుందా, మన లైఫ్ స్టైల్ నుంచి వస్తుందా? ఈ విషయాలను ఈరోజు డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు జనరల్ ఫిజిషియన్ లిఖిత గారు. నమస్తే అండి.
హలో అండి.
అంటే మనం ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయాం. సెడెంటరీ లైఫ్ స్టైల్ అని ఒక మంచి నేమ్ కూడా ఇచ్చేసాం దానికి. మనకి తప్పదు, ఇప్పుడు సాఫ్ట్వేర్ అంటే కూర్చొనే పని చేయాలి. చాలా జాబ్స్ కూడా ఇప్పుడు ఎక్కువసేపు కూర్చొని పనిచేసేవే ఉన్నాయి. మరి దీనివల్లే షుగర్ వస్తుంది అంటారా? మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు?
షుగర్ దీనివల్లే వస్తుందా అని ఏం లేదు. షుగర్‌కి చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఒకటి ఫ్యామిలీ హెరిడిటరీ.
వస్తుందా? నిజంగా పేరెంట్స్ వల్ల వస్తుందా మనకి?
ఇంట్లో పేరెంట్స్ వస్తుంది. జెనెటికల్ మాడ్యులేషన్స్ వల్ల రావచ్చు.
దాన్ని అవాయిడ్ చేసే
అంటే ఖచ్చితంగా వస్తుందని కాదు, బట్ రావచ్చు. అవాయిడ్ చేయాలంటే కొన్ని పాటించాలి.
ఓకే. ఓకే.
అంటే అట్లీస్ట్ ప్రివెంట్ చేయాలి, డిలే చేయాలి అంటే కొంచెం పాటించాలి. ఫ్యామిలీలో ఉన్నప్పుడు there are high chances of coming అంతే.
అచ్చా, ఓకే.
సో
పాటించాలి అంటే ఏంటి, ఏం జాగ్రత్తలు తీసుకో?
ఒకటి ఫుడ్ హ్యాబిట్స్, ఇంకోటి బేసిక్ ఎక్సర్సైజ్, ఇంకోటి బేసిక్ బాడీ వెయిట్, ఇలాంటివన్నీ కూడా మనం మేనేజ్ చేసుకోవాలి.
దేనికైనా ఈ మూడే వర్తిస్తాయండి, ఫుడ్ హ్యాబిట్స్, body weight.
హెల్త్ పరంగా ఇవి చాలా ఇంపార్టెంట్ థింగ్స్ కదా! So
okay. ఇంకా ఏమి అంటే వేరే కారణాలు ఏముంటాయి మనకి? అంటే ఇప్పుడు 30sలోనే చాలా మంది అర్లీగా షుగర్ డిటెక్ట్ అవుతుంది అని చెప్తున్నారు, దీనికి కారణం ఏంటి?
మీరన్నట్టు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఒకటి, అండ్ జువెనైల్ డయాబెటీస్ అంటాం. కొంతమందికి 30s కాదు, ఫస్ట్ అంటే ఫస్ట్ 5 ఇయర్స్ ఆఫ్ లైఫ్లో కూడా రావచ్చు.
5 years.
Yes, వాళ్ళకి Insulin production అనేది ఉండదు.
Okay.
సో మనం తినే ఫుడ్ని మనం షుగర్స్ కింద కన్వర్ట్ అయినప్పుడు ప్యాంక్రియాస్ నుంచి వచ్చే ఇన్సులిన్ అనేది it will cut down the sugars, అంటే it will అంటే షుగర్స్ని తగ్గిస్తుంది, స్పైక్స్ని.
Okay.
So అది మనం తిన్న ప్రతి మీల్ తర్వాత ప్యాంక్రియాస్ will release insulin. ఆ ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది లేనప్పుడు they can get at any age, చిన్నపిల్లలప్పుడు కూడా.
ఓకే.
అలా అది టైప్ 1 డయాబెటీస్ అంటాం మనం. కానీ అసలు టైప్ 1 కాదు, టైప్ 2 డయాబెటీసే ముందు వస్తుంది.
ఓకే.
టైప్ 2 డయాబెటీస్ అంటే ఏంటంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుంది కానీ సఫిషియెంట్ ఉండదు.
ఓకే.
సో అది ఎందుకు ఇలానే సేమ్ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, సెడెంటరీ లైఫ్ స్టైల్, తింటాము, తిన్నది అరగాలి కదా, అది షుగర్స్ కింద కన్వర్ట్ అవుతుంది.
అవును.
షుగర్స్ కింద కన్వర్ట్ అయినప్పుడు దాన్ని బర్న్ చేస్తేనే, క్యాలరీస్ బర్న్ చేస్తేనే అండ్ ఆ ఎనర్జీ అనేది యూజ్ అవుతుంది. అది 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 చేయట్లేదు ఎవ్వరం, కూర్చున్న చోట నుంచి కదలట్లేదు. అఫ్కోర్స్ సాఫ్ట్వేర్ అంటారు, they going out, they are having dinners, they are having parties, అన్నీ చేస్తున్నారు. అలానే ఎక్సర్సైజ్ కూడా చేయొచ్చు కదా.
సో వాళ్ళ షెడ్యూల్లో ఒక పార్ట్ లాగా పెట్టుకోవాలి.
ఓకే.
లేదు ఆఫీస్లో కూర్చున్నప్పుడు అంతసేపు మేము వర్క్ చేస్తాం, every half an hour 40 minutes just get up, ఒక రౌండ్ వేసి రండి. Your metabolism will be active when you're moving.
Okay.
అదొక బేసిక్ థింగ్, అది ఎవరైనా చేయొచ్చు. You going out for a coffee oh 2-3 hours కంటిన్యూస్గా ఎట్టే స్ట్రెచ్ కూర్చోకుండా ఒక 30-40 మినిట్స్కి లేచి వాక్ చేయడం, ఇలాంటివి చేయొచ్చు.
Okay. ఓకే.
హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ అనేది చూస్ చేసుకోవచ్చు. It is in their hands. ఇంట్లో ఇప్పుడు మనం ఇంట్లో కష్టం అన్నాం, ఈ మధ్య కుక్ సర్వీసెస్ కానీ మెయిడ్ సర్వీసెస్ కానీ చాలా ఎక్కువ ఉంటున్నాయి. They coming home and cooking.
Okay.
మనం ఇంట్లో ఫుడ్ తీసుకెళ్ళొచ్చు లంచ్కి వాటికి, అలాంటివి ప్రివెంట్ చేయొచ్చు. రెగ్యులర్ యాక్టివిటీ అనేది మెయింటైన్ చేయాలి డెఫినెట్గా, అవి రాకుండా ఉండాలి అంటే.
ఓకే. అయితే ఈ టాపిక్ చాలామంది మాట్లాడుతున్నారు, చాలాసార్లు మాట్లాడారు. బోరింగ్గా అనిపించినా కూడా మీరు చెప్పినట్టు ఇట్లా ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, దీనివల్లనే ఇంతకుముందు మనం రైసే తినేవాళ్ళం. స్కూల్కి వెళ్ళేటప్పుడు 3 టైమ్స్ రైసే తినేవాళ్ళం. అప్పుడు ఇంత షుగర్ లెవెల్స్ కానీ ఇవన్నీ మనం మాట్లాడుకోలేదు. ఇప్పుడు రైస్ తినొద్దు అంటున్నారు, వైట్ రైస్ అస్సలు తినొద్దు అంటున్నారు. ఒక్కొక్కరు బ్రౌన్ రైస్ తినమంటారు, ఒక్కొక్కరు చపాతీలు తినమంటారు, ఒక్కొక్కరు అంటే ఫుడ్ అవాయిడ్ చేయండి, కంప్లీట్గా రైస్ అవాయిడ్ చేయండి అంటూ ఉంటారు. ఇందులో వాస్తవం ఎంత ఉంది?
సో మనం తినే ప్రతి ఫుడ్లో ఒక ఫ్రూట్ నుంచి, మిల్లెట్స్ నుంచి, రైస్ నుంచి ప్రతి దాంట్లో షుగర్స్ ఉంటాయి. It is all about ఎంత షుగర్స్ ఉంటాయి.
ఓకే.
సో రైస్లో, చపాతీలో కూడా షుగర్స్ ఉంటాయి, ఫ్రూట్లో చిన్న గ్వావాలో కూడా షుగర్స్ ఉంటాయి, ఆల్మండ్స్, డ్రై ఫ్రూట్స్లో కూడా షుగర్స్ ఉంటాయి. కానీ తిన్న తర్వాత how your body is reacting to that అనేది ఇంపార్టెంట్.
ఓకే.
సో నేను రైస్ తిన్నా నా స్పైక్ చాలా ఎక్కువ ఉంటుంది. సో లేదు నేను నట్స్ తిన్నా నా స్పైక్ కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఆ షుగర్స్ని బాడీలో ఎవ్రీ టైం ఒకటే లెవెల్లో మెయింటైన్ చెయ్యడానికి మనం అడ్వైస్ చేసే డైట్స్ అవన్నీ. రైస్ తినద్దు అని ఎవరు చెప్పరు, but quantity is important.
Quantity. Okay.
So తక్కువ రైస్ తిని ఎక్కువ కర్రీ తీసుకోమంటాం. పుల్కాలో రైస్లో ఆల్మోస్ట్ సేమ్ క్యాలరీసే ఉంటాయి, కానీ పుల్కా మనం ఇన్ నెంబర్స్ తింటాం, 1 పుల్కా 2 పుల్కా.
అవును, కొంచెం ఎక్కువ తింటాం.
రైస్ అలా కాదు, ఎక్కువ తింటాం. సో షుగర్స్ అనేవి స్పైక్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అందుకని we advise them not to eat rice. అది కూడా కంప్లీట్గా అవాయిడ్ చేయమనం. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తినండి, otherwise you shift to millets. మిల్లెట్స్లో ఏంటంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, క్యాలరీ తక్కువ ఉంటుంది, కాబట్టి you shift to millets అని అంటాం.
అవును. ఓకే. ఇట్లా సడన్గా మనం వైట్ రైస్ నుంచి మిల్లెట్స్కి షిఫ్ట్ అయితే బాడీ తీసుకుంటుందా మంచిగా? న్యూట్రిషన్స్ కానీ అవన్నీ ఇంటేక్ అవుతుందా?
కొంతమంది పీపుల్ they can accept, కొంతమందికి ఏంటంటే ఫైబర్ ఎక్కువ అవడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది.
ఇంకా లావ్ అయిపోయామని చెప్తూ ఉంటారు కొంతమంది. చపాతీలు తింటాం మేము లావ్ అయిపోయాం, లేకపోతే ఇట్లా మిల్లెట్స్ తినడం వల్ల.
క్వాంటిటీ అగైన్.
ఓకే.
సో వాళ్ళు చపాతీ తింటున్నాము, ఇంతే తింటున్నాము, మాది చిన్న పుల్కానే అందుకనే 3 తింటున్నాం 4 తింటున్నాం అంటారు.
ఓ ఓకే.
సో క్వాంటిటీ రిడక్షన్ అనేది ఎక్కడ అవ్వనప్పుడు then definitely results ఉండవు.
ఓకే. ఫ్రూట్స్ అన్నీ కన్జర్వ్ తీసుకోవచ్చా షుగర్ పేషెంట్స్? అంటే ఏవి అవాయిడ్ చేస్తే మంచిది అంటారు?
సేమ్ థింగ్ అండి, ఫ్రూట్స్ అవాయిడ్ చేయమని ఏ డాక్టరు చెప్పరు.
కానీ దాంట్లో కూడా చూసింగ్ ఫ్రూట్ is important.
హ్మ్.
ఇప్పుడు మీకు మ్యాంగో ఎంత హెల్తీనో అన్ని హై క్యాలరీస్ ఉంటాయి.
హ్మ్. అవును.
బనానా కూడా ఎంత హెల్తీనో అన్ని క్యాలరీస్ ఉంటాయి.
హ్మ్.
సో, ఇప్పుడు నేను ఒక డిన్నర్ చేశాను.
హ్మ్.
ఒక హాఫ్ మ్యాంగోలో మీరు డిన్నర్ చేసే క్యాలరీస్ ఉంటాయి.
హ్మ్.
అలా అని మనం హాఫ్ మ్యాంగోతో ఆపుతామా? ఆపం. లంచ్ చేసి దాని తర్వాత మ్యాంగో తింటాం.
అవును.
So, it's doubling the calories అక్కడ అగైన్.
హ్మ్. హ్మ్.
దానివల్ల మీకు షుగర్ స్పైక్ అనేది చాలా ఎక్కువ అవుతుంది.
ఓహ్!
అలాంటప్పుడు we try to avoid them.
హ్మ్.
ఏంటంటే బ్రేక్‌ఫాస్ట్‌కి, లంచ్‌కి మధ్యలో గ్యాప్‌లో అంటే ఒక 11:00, 11:30కి అలాగా ఏదైనా ఒక ఫ్రూట్ తీసుకోమనడము.
హ్మ్. హ్మ్.
ఈవినింగ్ మళ్ళీ లంచ్‌కి, డిన్నర్‌కి మధ్యలో గ్యాప్‌లో అంటే స్పైక్ సడెన్‌గా అవ్వకుండా మెయింటైన్ చేయడానికి we advise fruits.
హ్మ్. Okay.
We have to eat divided meals తినాలి.
అంటే ఏవైనా తినొచ్చు. క్వాంటిటీ చూసుకొని తక్కువగా తినొచ్చు.
Quantity is matters.
Okay.
Quantity matters and ఇంకోటేంటంటే డివైడెడ్ టైమ్.
హ్మ్. హ్మ్.
ఒక్కటేసారి ఎక్కువ తినకుండా అండ్ మీరు లంచ్ కొంచెం తిని తర్వాత 2-3 అవర్స్‌కి మళ్ళీ you can have a snack ఫ్రూటో ఏదన్నా.
హ్మ్. ఓహ్! Okay.
Divided meals they can have.
Okay. Dry fruits కూడా అన్నీ తినేయొచ్చు షుగర్ ఉన్నవాళ్ళు అంటున్నారు. అందులో ఏమైనా ఎక్సెప్షన్స్ ఏమైనా ఉన్నాయా?
అగైన్ అది కూడా ఏంటి అంటే ఒకటేసారి డ్రై ఫ్రూట్స్ తింటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను డేట్స్ తినొచ్చు అని చెప్తా.
హ్మ్.
5, 6 డేట్స్ తింటారు. అలా కాకుండా 1 or 2 they can have.
Okay.
Quantity matters again.
హ్మ్. హ్మ్.
దానిలో కూడా షుగర్స్ ఉంటాయి.
హ్మ్.
సో, క్వాంటిటీ తక్కువ తీసుకుంటే ఎనీథింగ్ is fine.
Okay. ప్రతి డిసీజ్‌కి కూడా మనం కూర్చోవడం, ఎక్సర్సైజ్ లేకపోవడం, ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడం దీనివల్లే వస్తుందండి. అండ్ ఆల్సో స్ట్రెస్ మనకి తెలిసిన విషయాలే అయినా కానీ ఎందుకో పాటించము. కొంచెం మన హెల్త్ మీద శ్రద్ధ తీసుకుంటే లాంగ్ టైమ్ ఎలాగో వస్తుంది. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా వస్తుంది. బట్ వచ్చేదాన్ని కొన్నాళ్ళు ఆపగలుగుతాము. Thank you ma'am. Thank you so much.